అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 4 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి వచ్చి శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత కలవారు. తాంత్రిక విద్య ద్వారా చేస్తారండి. ఒకసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి దినఫలిత ప్రకారము ఏ విధంగా శుభఫలితాలు కలగబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ఈ రాశి వారి యొక్క మనసును కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు క్రమశిక్షణకు సహజంగానే పట్టుదల, క్రమశిక్షణ, ఓర్పు కలిగిన వారు. వీరు పనిని మొదలు పెడితే పూర్తి చేసేంతవరకు కూడా ఆగరు. కానీ ఇటీవల కాలంలో ఎంత కష్టపడ్డా ఫలితం కనిపించడం లేదు అనే నిరాశ మీ మనసులో పెరిగింది. మీ శ్రమకు తగిన గుర్తింపు రాకపోవడం వల్ల కొన్నిసార్లు మీరే ప్రశ్నించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా ఒక విషయం, మీ ప్రత్యేకత దేవుడు నిర్ణయించింది జరుగుతుందనే గట్టి నమ్మకం అనే నమ్మకం ఇప్పటి వరకు మిమ్మల్ని నిలబెట్టింది. మీరు మౌనంగా చేసిన ప్రతి పోరాటం, ఎవరికి చెప్పని ప్రతి బాధ, వదులుకొని ప్రతి ఆశ, ఇవన్నీ ఇప్పుడు ఫలితంగా కదులుతున్నాయి. గుర్తుంచుకోండి, ఆలస్యం అవడం అంటే తిరస్కారం కాదు. పరీక్షలు రావడం అంటే మీరు పెద్ద విజయాన్ని సిద్ధమవుతుందని అర్థం. ఇక రేపటి రోజున మీ అదృష్టం చక్రం నెమ్మదిగా తిరగటం ప్రారంభమవుతుంది. ఆగిపోయిన పనులు కదులుతాయి, ఆశలు మళ్ళీ మెలుగుతాయి, మీలో ఒక కొత్త ధైర్యం పుడుతుంది. మీరు ఇప్పటి వరకు వేసిన ప్రతి అడుగు కూడా అనే ఇప్పుడు ఒక మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవబోతుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచండి, సంకేతాలను గమనించండి. అవకాశాలు వచ్చినప్పుడు వెనకడుగు మాత్రం అస్సలు వేయకండి. ఎందుకంటే మీ దశ సాధారణ కాలం అయితే కాదండి. ఈ రాశి వారి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సమయం. ఈ రాశివారు మీరు వృత్తిలో ఎంతో శ్రద్ధతో నిజాయితీగా కష్టపడుతున్నా మీ చుట్టూ ఉన్న కొంతమంది ఆ శ్రమ ఫలితాన్ని తమకు మళ్లించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు సంపాదించిన ధనాన్ని అందరికీ తెలియడం ద్వారా మీరు చూపించడం వల్ల తెలియకుండా డబ్బు బయటకు వెళ్ళే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ప్రత్యేకంగా జాగ్రత్త, ప్రతి ఒక్కరు కూడా సులభంగా నమ్మద్దు.
కొందరు భావోద్వేగాలు మీ వద్ద నుంచి డబ్బు తీసుకునే అవకాశం ఉంది. మీరు గమనించకపోతే మీ ఆదాయంలో దాదాపు 20% వరకు నష్టం కలగవచ్చు. అందుకే రేపటి ఒక ముఖ్యమైన నియమం గుర్తుంచుకోండి. మీ సంపాదనను రక్షించుకోండి. అవసరం లేని వారికి మీ ఆర్థిక విషయాలు చెప్పొద్దు. నమ్మకం పెట్టుకునే ముందు ఆలోచించండి. జాగ్రత్తగా ఉంటేనే మీ కష్టం నిజమైన ఐశ్వర్యంగా మారుతుంది. ఇక ఈ రాశివారు మీరు నిజంగా తెలివైన వారండి. ముఖ్యంగా డబ్బు విషయంలో సహజంగా చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఒక చిన్న అలవాటు మీ జీవితంలో అనవసరమైన సమస్యలకు కారణమవుతుంది. అదేంటంటే మీ సంపాదనను ఎక్కువ మందికి కనిపించేలా చేయటం. ఇలా చేయటం వల్ల నరదృష్టి, అసూయ అంటే ఫలితాలు మీపై పడుతున్నాయి. అదే కారణంగా డబ్బు నిలవకపోవటము, అనుకోని ఖర్చులు, సంబంధాల్లో కలతలు మొదలవుతాయన్నమాట. కాబట్టి ఒక ముఖ్యమైన నియమం గుర్తుంచుకోండి. మీ సంపాదనను గుప్పిట్లో ఉంచండి. అవసరమైతే తప్ప ఎవరికి చూపించకండి. చాలా నమ్మకమైన వ్యక్తులకు మాత్రమే పరిమితం చేయండి. బంధువులైనా, స్నేహితులైనా, ఆఫీసులో ఉన్నవారైనా తేలిగ్గా నమ్మటం మీకే నష్టం తెస్తుంది. ముఖ్యంగా భావోద్వేగంగా అయ్యే క్షణాల్లో మీరు జాగ్రత్తగా కోల్పోతే మీ ధనాన్ని ఇతరులు వాడుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇక ఈ రాశి వారికి మరో ప్రధాన అడ్డంకి కోపం. కోపాన్ని కంట్రోల్ చేయలేకపోవడం వల్ల మీ జీవితంలో శత్రువుల సంఖ్య పెరుగుతుంది. కోపం వచ్చినప్పుడు ఎదుటివారు ఎవరు పెద్దవారు చిన్నవారు అనే తేడా లేకుండా గట్టిగా స్పందించడము మీ సంబంధాలను దెబ్బతీస్తుంది. ముఖ్యంగా స్నేహితులు, బంధువులతో అనవసరమైన గొడవలు పెరుగుతున్నాయి. గుర్తుంచుకోండి, మీ కోపమే మీకు అతిపెద్ద శత్రువు అనమాట. దాన్ని మీరు కొంచెం కంట్రోల్ పెంచుకుంటే మీ జీవితం పూర్తిగా మారుతుంది. కోపం తగ్గాలంటే రోజు కొన్ని నిమిషాలు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. ఇదే మీ మనసుకు శాంతినిచ్చి మాటలకు మాధుర్యం తీసుకొస్తుంది. శాంతిగా ఉన్నప్పుడు ఈ రాశి వారిని ఎవరు కూడా ఓడించలేరండి. చిన్నతనం నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న ఈ రాశివారు ప్రేమ కోసం తహతహలాడుతూ ఉంటారు. కానీ అందరినీ స్నేహితులుగా అంగీకరించడం ప్రమాదం. తప్పు స్నేహితులు జీవితాన్ని దారి తప్పించవచ్చు. కాబట్టి ఎవరి తోడు మన భవిష్యత్తును నిర్మిస్తుందో జాగ్రత్తగా ఎంచుకోండి. కుటుంబం మీకు బలమైన వెన్నెముక. కోపం, ఉద్యోగం, ఒత్తిడి ఇంటికి తీసుకురాకండి. ముఖ్యంగా అనవసరంగా అరవటము, ఆవేశపడము పిల్లల మనసులపై గాయాలు వేస్తుంది. సహనము, ప్రేమతో మాట్లాడుతూనే కుటుంబంతో శాంతి నిలుస్తుంది. గుర్తుంచుకోండి, మనసును కాపాడితేనే సంబంధాలు కాపాడబడతాయి. ఇక ఈ రాశివారు సహజంగానే గట్టి మనస్తత్వం, అంచలమైన ధైర్యం కలిగి ఉన్న వ్యక్తులు. ఇక చిన్న చిన్న సమస్యలు కాదండి, ఎన్నో కష్టాలు, పరీక్షలు ఎదుర్కొంటూ జీవితంలో ముందుకొచ్చిన వారే మీరు. మానసికంగా మాత్రమే కాదు, శారీరకంగానూ బలంగా ఉండటము వీరి యొక్క ప్రత్యేకత. ఇక ఈ బలం కోపంగా మారితే మీ చుట్టూ ఉన్న వారికి కూడా గాయమవుతుందండి. గుర్తుంచుకోండి, ఈ మనం ఇతరులకు ఇస్తున్న బాధ ఏ రూపంలోనైనా తిరిగి మన జీవితంలోకి అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మాటల్లోనూ పనుల్లోనూ ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి మానసికంగా లేదా శారీరకంగా నొప్పి కలిగించకుండా సహనం మరియు దయతో మీరు వ్యవహరించడం ఈ రాశి వారికి మరింత శుభ ఫలితాన్ని అయితే తీసుకొస్తుంది. ఇప్పుడు ఈ రాశి వారికి జీవితాన్ని మార్చే రేపు రెండు అద్భుతమైన శుభవార్తలు ఎదురుచూస్తున్నాయండి. అందులో మొదటి శుభవార్త చాలా ప్రత్యేకతం.
వారి లైఫ్ పార్ట్నర్ విషయ రూపంలో అదృష్టమే వారి జీవితంలో అడుగు పెడుతుంది. అవునండి, వారి భాగస్వామి కేవలం జీవిత సహచరుడు కాదు, అదృష్టాన్ని తెచ్చే వ్యక్తి. చాలా కష్టపడి పనిచేసే స్వభావం, బాధ్యతతో ముందుకు సాగటము, ఈ రాశి వారు ఎదుర్కొన్న కష్టాలను అర్థం చేసుకునే హృదయం, ఇవన్నీ వారి భాగస్వామిని మరింత విలువైన వ్యక్తిగా నిలబడతాయి. ఇక ఈ రాశి వారి స్వభావం కొద్దిగా గట్టిగా, నేరుగా మాట్లాడే విధంగా ఉండొచ్చు. కానీ వారి భాగస్వామి మాత్రం సున్నితమైన మనసుతో, ప్రేమతో ఆ కఠినతను సమతుల్యం చేస్తారు. కొన్నిసార్లు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, గొడవలు రావచ్చు, కానీ అవి ఈ బంధాన్ని బలహీనపరచవు. అసలు ఈ చిన్న తగాదాలే ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకునేలా చేస్తాయి. ఇక ఈ సంబంధం వల్ల ఈ రాశి వారి సమాజంలో గౌరవం పెరుగుతుంది, ఆర్థికంగా పురోగతినిస్తుంది. కలిసి తీసుకున్న నిర్ణయాలు వారి భవిష్యత్తును మరింత స్థిరంగా మారుస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే ఈ బంధం వారి జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. అందుకే ఈ శుభవార్తను చిన్నగా తీసుకోకండి అంది. ఇది నిజంగా ఒక 100% శుభసూచకం అండి. మీ జీవితంలోకి వచ్చిన ఈ వ్యక్తిని గౌరవించండి, ప్రేమించండి. కోపాన్ని తగ్గించి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మీ జీవితం ఆనందం, అభివృద్ధి, విజయాలతో నిండిపోతుంది. ఇక రెండవ శుభవార్త మరింత ఆశ్చర్యాన్ని కలిగించేదిగా ఉంటుంది. ఇక ఈ రాశివారు తమ వృత్తి లేదా వ్యాపారంలో గతంలో ఎదుర్కొన్న మోసాలు, నిరాశలు ఇప్పుడు వరకు ఒక పెద్ద పాఠంగా మారతాయి. ఆ అనుభవాల వల్లే ఇప్పుడు ప్రతి అడుగులో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ఇదే జాగ్రత్త ఇప్పుడు ధన ప్రవాహానికి ద్వారాలు తెరుస్తుంది. త్వరలోనే సంపాదన పెరిగి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక లక్ష్మీదేవి కటాక్షం మీ మీద పడుతుంది. అంటే ఆర్థికంగా ఎదగడానికి సమయం దగ్గర పడుతుంది. ప్రస్తుతము గ్రహస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయి. ధనవృద్ధికి, స్థిరమైన ఆదాయానికి కొత్త అవకాశాలకు మార్గాలు సిద్ధమవుతున్నాయి. అయితే ఒక చిన్న విషయం మాత్రం మర్చిపోవద్దు, జాగ్రత్త మీకు రక్ష. అజాగ్రత్తగా ఎవరినైనా నమ్మితే మాత్రం చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టంగా మారవచ్చు. చాలామంది ఈ రాశివారు డబ్బు విషయంలో జాగ్రత్తలు తీసుకున్నటువంటి కొన్నిసార్లు స్నేహితులు లేదా బంధువుల కారణంగా అనుకోని ఖర్చులు, అంటే ఎదురయ్యే నష్టాలు ఎదురయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి భావోద్వేగంతో కాకుండా ఆలోచనతో నిర్ణయాలు తీసుకోండి. ఇటీవల మీరు ఎదుర్కొన్న కొన్ని అడ్డంకులు నరదృష్టి ప్రభావంగా కూడా భావించవచ్చు. దీన్ని తగ్గించడానికి మీరు చిన్న చిన్న ఆధ్యాత్మిక పరిహారాలు ఎంతో సహాయపడతాయండి. ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిపై కుంకుమ లేదా ఆంజనేయ స్వామి యొక్క సింధూరంను పెట్టుకోవడం అయితే మంచిది. దూర ప్రయాణం లేదా ముఖ్యమైన పనికి బయలుదేరినప్పుడు ఒక నిమ్మకాయని జేబులో పెట్టుకొని ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని బయట పడేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుందని విశ్వసిస్తారు. అలాగే సమయం దొరికినప్పుడు శివాలయానికి వెళ్ళి పరమశివుడికి అభిషేకం చేయండి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయటం ద్వారా మీకు శుభఫలితాలు ఖచ్చితంగా వస్తాయండి. శని ప్రభావం తగ్గి అండ్ లక్ష్మీ అనుగ్రహం పెరుగుతుంది. శనిదేవుని యొక్క నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయటము ఎంతో మంచిది. ఇక ఈ పరిహారాలు మీ జీవితంలో అడ్డంకుల్ని తొలగించి రాజయోగానికి దారి తీసే అవకాశాలు పెంచుతాయన్నమాట. ఇక ముఖ్యమైన సూచన, మీ ఇంటి విషయాలు, వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఎవరితోనూ పంచుకోవద్దు. ప్రతి విషయము అందరికి చెప్పడం కొన్నిసార్లు మీకే హానికరంగా మారుతుంది. మీ సంతోషం, మీ బాధ ఇవి మీ జీవిత భాగస్వామి మరియు పిల్లలతో మాత్రమే పంచుకోవడం ఉత్తమం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ మన మంచిని కోరుకోరు. కొన్నిసార్లు మనకు అత్యంత దగ్గరగా ఉన్న వారిలోనే వ్యతిరేక స్వభావంలో ఉండవచ్చు. మీ సంపాదనను జాగ్రత్తగా నిర్వహించండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించి అడుగు వేయండి. అందంగా నమ్మకం పెట్టుకోవడం కంటే పరిశీలించి నిర్ణయం తీసుకోవడము మీ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుతుంది. ఇక ఈ సూచనలు పాటిస్తూ జాగ్రత్తగా ముందుకు సాగితే ఈ రాశి వారికి ఎదుగుదల ఖాయమండి. ధనం, గౌరవం, స్థిరత్వం మీ జీవితంలో స్థానం సంపాదిస్తాయి. సరైన నిర్ణయాల, ఆధ్యాత్మిక విశ్వాసము మరియు సహనము ఇవే మిమ్మల్ని విజయపదంలో అయితే ఖచ్చితంగా నడిపిస్తాయి. రేపటి రోజున ఖచ్చితంగా కూడా వినాయక స్వామి యొక్క ఆరాధన మీకు అనుగ్రహం అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుందండి. అన్ని పనులు కూడా విఘ్నాలు తొలగిపోతాయి. మరి తెలుసునా కాబట్టి ఈ రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.